Yes, good morning. Good morning leaders and would be leaders. మనకి మే నెల ఆల్మోస్ట్ 24 డేస్ అయిపోయింది. మనకు ఉన్నది ఇప్పుడు జస్ట్ వన్ వీక్ మాత్రమే ఉంది. సో ఈ వన్ వీక్లో న్యూ డిస్ట్రిబ్యూటర్స్ కావచ్చు అండ్ అలాగే పాత డిస్ట్రిబ్యూటర్లకి ఉన్న ఆఫర్స్, కంపెనీ ఇచ్చిన ఆఫర్స్ ఏంటనేది ఒకసారి మీకు రిమైండ్ చేద్దామనే ఉద్దేశంతో ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. సో ఫస్ట్ మనకి జాయినింగ్ ఆఫర్, ఎవరైతే కొత్తగా ఐడి తీసుకున్నారో లేదా లాస్ట్ మంత్ కూడా ఐడి తీసుకొని ఇంతవరకు ఏమి ఇన్వాయిస్ అంటే ఏ ప్రోడక్ట్ తీసుకోలేదు, బిల్ చేయలేదో వాళ్ళందరికీ కూడా first invoice after joining scheme అనేది ఉంటుంది. ఇది బిజినెస్ మంత్ ఎండింగ్ వరకు ఉంటుంది. సో మనకి ఈ నెల మంత్ ఎండింగ్ వరకు ఉంటుంది. ఇది ఏంటంటే ఎవరైతే 2200 రూపాయలు పర్చేజ్ చేస్తారో ఒకటే ఇన్వాయిస్లో వాళ్ళకి ఆమ్లా క్యాప్సిల్ కానీ లేదా అష్యూర్ కెరాటిన్ షాంపూ కానీ 1 రూపీకే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఎవరికి అంటే సో ఐడి తీసుకొని ఇప్పటి వరకు బిల్ చేయని వాళ్ళు లేదా ఇక నుంచి రేపు జాయిన్ అయ్యే వాళ్ళు కావచ్చు, ఈ మంత్లో జాయిన్ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ యొక్క ఆఫర్ అనేది ఫస్ట్ జాయినింగ్ ఆఫర్ అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి కొత్త వాళ్ళని ఫోకస్ చేయండి. వాళ్ళు 1500, 1000 రూపాయలు, 1200, 1800, 2000 కొనుక్కునేటోళ్ళు ఉంటారు. వాళ్ళకి ఈ ఆఫర్ గురించి ప్రమోట్ చేసి 2200కి ఆమ్లా క్యాప్సిల్, విటమిన్ సి ఉంటుంది, మనకి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, అలాగే మనకి షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది, రెటీనా పవర్ని పెంచుతుంది, ఎయిర్ ఫాల్ని కంట్రోల్ చేస్తుంది, డైజెషన్ సిస్టమ్ని ఇస్తుంది, మనకి ఏమైతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ని తీసేస్తుంది. ఇలా చూసుకుంటే ఎన్నో రకాల బెనిఫిట్స్ అనేది మనకి సి విటమిన్ ద్వారా ఉంది. ఈ కెరాటిన్ షాంపూ కూడా మనకి జుట్టు అనేది చాలా సాఫ్ట్గా బౌన్సింగ్గా అవ్వడానికి అండ్ అలాగే చూసుకున్నట్టయితే చాలా స్మూత్నెస్ రావడానికి బాగా ఈ షాంపూ అనేది ఉపయోగపడుతుంది. రైట్, ఇది ఫస్ట్ జాయినింగ్ ఆఫర్ అన్నమాట. తర్వాత వచ్చేసి మనకి స్పెషల్ డిస్కౌంట్ స్కీమ్ ఉంది. మనకి ఇక్కడ రెండు ప్రోడక్ట్స్ ఇచ్చారు. ఇక్కడ pre gluco health for so diabetic రాకుండా ఉండటానికి సో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనం తీసుకునే ఫుడ్ నుంచి ఎక్కువగా డయాబెటిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎక్కువగా క్రియేట్ అవుతున్నారు. సో మన చుట్టూ కావచ్చు, మన ఫ్యామిలీలో కావచ్చు, వాళ్ళు ఈ యొక్క ప్రొడక్ట్స్ వాడటం ద్వారా మనకి ప్రీ గ్లూకో హెల్త్ అన్నమాట. సో ఇది వండర్ఫుల్ ప్రోడక్ట్. సో యాక్చువల్గా నేను కూడా యూజ్ చేస్తున్నాను. అండ్ రెండోది వచ్చేసి మనకి you control. So ఇది ఒక వండర్ఫుల్ ప్రోడక్ట్. ఎవరికంటే ఒక 40 ఇయర్స్ ఏజ్ ఉన్న వాళ్ళు, ఓల్డ్ ఏజ్ వాళ్ళకి ఎక్కువగా ఇది బాగా ఉపయోగపడుతుంది. అండ్ కొంతమందికి కూడా సో 12 ఇయర్స్ అండ్ అబోవ్ వాళ్ళకి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఎవరికి అంటే ఎవరికైతే వాళ్ళకి తెలియకుండా యూరిన్ పాస్ అవుతుందో, ఎక్కువగా ఓల్డ్ ఏజ్ వాళ్ళకి ఈ సమస్య ఎక్కువగా ఉంటుంది. అది తెలియకుండానే యూరిన్ పాస్ అవుతుంది, నిద్రలో ఉన్నప్పుడు కానీ, కూర్చున్నప్పుడు కానీ, నడుస్తున్నప్పుడు కానీ, ఇలా తెలియకుండా యూరిన్ బాగా పాస్ అవుతా డ్రాప్స్ డ్రాప్స్గా పాస్ అవుతుంటుంది. సో వాళ్ళకి కావచ్చు, అలాగే కొంతమందికి సో 12 ఇయర్స్ అండ్ అబోవ్ వాళ్ళకి ఈ సమస్య కూడా ఉండొచ్చు.
ఎంగేజ్ వాళ్ళకు కూడా. సో వాళ్ళకి ఇది ఒక వండర్ఫుల్ ప్రోడక్ట్ అనమాట. నేను ఇచ్చాను, వాళ్ళకి మంచి రిజల్ట్ అనేది వచ్చింది. ఇది కూడా ఇది ఎవరికి అంటే రీపర్చేజ్. సో ఎవరైతే జాయిన్ అయ్యి ఒక ప్రోడక్ట్ సోప్ కానీ పేస్ట్ కానీ లేదా పోయిన నెల బిల్ చేసిన వాళ్ళు కానీ ఇంతకుముందు పర్చేజ్ చేసిన వాళ్ళు, అంటే ఒకసారి పర్చేజ్ చేసి రెండోసారి పర్చేజ్ చేసే వాళ్ళకి, అంటే సెకండ్ పర్చేజ్ రీపర్చేజ్ వాళ్ళకి అనమాట ఈ డిస్కౌంట్ అనేది ఇచ్చారు. ప్రీ గ్లూకో హెల్త్ యాక్చువల్గా 870 రూపీస్ ఉండింది, మనకి 435 రూపీస్కే వస్తుంది. పీవీ మాత్రం ఫుల్ పీవీ అనేది ఇస్తున్నారు. మనకి ఏదైతే 870లో వచ్చే పీవీ ఏదైతే ఉందో ఆ పీవీ అనేది ఇస్తున్నారు. అలాగే you control పైన కూడా మనకి 30% ఇస్తున్నారు. 1400 రూపీస్ DB price distributor price ఉంటే 980 రూపీస్కే ఇస్తున్నారు. మరి పీవీ దాని మీద వచ్చే పీవీ మాత్రం ఫుల్ పీవీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక బెస్ట్ ఆఫర్ అనమాట. And my favourite product CMD concentrated mineral drops, wonderful product అనమాట. ఇది డిపి డిస్ట్రిబ్యూటర్ ప్రైస్ 920 ఉండింది, కానీ ఇప్పుడు మనకి 736 రూపీస్కి మనకి ఇవ్వడం జరుగుతుంది. ఎలా అంటే ఎవరైతే 2000 పైన పర్చేజ్ చేస్తారో, 2000 రూపాయలు అంతకు మించి సింగిల్ వాయిస్లో చేసిన వాళ్ళకి 736 రూపీస్కి, అంటే ఆల్మోస్ట్ చూడండి ఒక 200 రూపీస్, 180 నుంచి 200 రూపీస్ అనేది డిస్కౌంట్ అనేది లభిస్తుంది. అంటే 20% అనేది తగ్గుతుంది. సిఎండి అనేది one of the best product మనకి మెటబాలిజం డెవలప్ చేయడానికి అండ్ అలాగే గట్ హెల్త్ డెవలప్ చేయడానికి అండ్ ఆల్కలైన్ వాటర్ అవ్వడానికి మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ అలాగే జాయింట్స్ని లూబ్రికేట్ చేస్తుంది, సెల్స్ని బాగా యాక్టివ్ చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క కుటుంబం వాళ్ళు వాడవలసిన ప్రొడక్ట్స్ అన్నమాట కాన్సన్ట్రేటెడ్ మినరల్ డ్రాప్స్ అనేది. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది తీసుకోవచ్చు. సో ఈ ప్రోడక్ట్ కూడా ఏంటి అంటే ఇది రీపర్చేజ్ స్కీమ్. రీపర్చేజ్ అంటే ఆల్రెడీ ఒక బిల్ అయ్యి సెకండ్ బిల్లు చేసే వాళ్ళ కోసం ఈ యొక్క ఆఫర్ అనేది ఇచ్చారనమాట. రైట్. సో తర్వాత చూసుకున్నట్టయితే రైట్ నెక్స్ట్ తర్వాత అగ్రి. సో మనకు అగ్రి సీజన్ రాబోతుంది. ఈ అగ్రి సీజన్లో చాలా వరకు కొంతమంది ముందుగానే తెచ్చిపెట్టుకుంటారు రైతులు సీజన్లో కంటే. సో ముందుగానే కొంతమంది పెద్ద పెద్ద రైతులు ముందుగానే తెచ్చిపెట్టుకుంటారు, ఎందుకంటే ఆ సీజన్లో దొరకవచ్చు దొరకపోవచ్చు అని. అలాగే వెస్టీజ్ ప్రోడక్ట్స్ కూడా చాలామంది ముందుగానే కొనిపెట్టుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాగే ఇక్కడ మీ యొక్క ప్రాస్పెక్ట్స్లో కావచ్చు, లేదా ఆల్రెడీ మీకున్న రైతుల కస్టమర్స్ రైతులలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సజెస్ట్ చేయండి. సో మనకి రీపర్చేస్ స్కీమ్ ఎక్స్టెండ్ అయ్యింది. యాక్చువల్గా మనకి 18 వరకే ఉంటుంది ఎవ్రీ మంత్. ఇది వచ్చేసి 19th నుంచి బిజినెస్ మంత్ ఎండింగ్ వరకు కూడా ఉంటుంది. ఎవరైతే ఒకే ఇన్వాయిస్లో 4000 రూపాయలు పర్చేజ్ చేస్తారో వాళ్ళకి మనకి అగ్రి 82 సో 300 ml pack అనేది రావడం జరుగుతుంది. ఎవరైతే 6,750 ఒకటే ఇన్వాయిస్లో చేస్తారో వాళ్ళకి అగ్రి హ్యూమిక్ కానీ అగ్రి 82 500 ml అనేది 1 రూపీకే ఇవ్వడం జరుగుతుంది. ఇది బెస్ట్ అన్నమాట. ఇప్పుడు ఎవరైతే బిజినెస్ని సో ఈ మంత్ మెయింటైన్ అవ్వలేదో లేకపోతే కొంచెం లెవెల్స్ పెంచుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ముందుగానే మీకు ఉన్న రైతుల పుల్లల్లో ఎవరైతే కస్టమర్స్ కానీ ప్రాస్పెక్ట్స్ కానీ ఎవరైతే ఉంటారో సో వాళ్ళకి చెప్పి ముందుగానే ప్రొడక్ట్స్ని తీసుకోమని చెప్పండి. అండ్ అలాగే మనకి కంపెనీ ప్రెస్టీజియస్గా ప్రవేశపెట్టిన ఆఫర్ కన్సిస్టెన్సీ ఆఫర్. సో ఎవరైతే 4 నెలలు వరుసగా కన్సిస్టెన్సీగా కొనుక్కుంటారో వాళ్ళకి 5వ నెల ఒక బెనిఫిట్ అనేది ఇస్తుంది. ఎవ్రీ మంత్ ఇచ్చే బెనిఫిట్స్తో పాటుగా 5th month మనకి బోనస్గా ఓచర్ కానీ లేదా బోనస్గా ప్రొడక్ట్స్ కానీ ఒక గిఫ్ట్ ప్రోడక్ట్ కానీ ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఎవరైతే 60 PV minimum మనకి 1800 రూపీస్ నుంచి 2400 రూపీస్ ఎవరైతే ఎవ్రీ మంత్ తీసుకుంటారో, ఈ ఫర్ ఎగ్జాంపుల్ ఈ మంత్ తీసుకున్న వాళ్ళు నెక్స్ట్ 3 మంత్స్ తీసుకుంటే సరిపోతుంది. అలాగా వరుసగా 4 మంత్స్ ఎవరైతే 60 PV అంటే 1800 నుంచి 2400 పర్చేజ్ చేస్తారో వాళ్ళకి 2 కిట్లు ఇస్తారనమాట 5వ నెల. అయితే ఆప్షన్ నెంబర్ 1 ఇగో ఇక్కడ ఉన్న క్యాప్సిల్స్ నోని, అలవీరా. నోని అంటే మనకి సెల్స్ని యాక్టివేట్ చేస్తుంది అండ్ చాలా ఎనర్జీ లెవెల్స్ పెరిగి ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది. అలవీరా అనేది మన గ్యాస్ట్రిక్ కావచ్చు, డైజెషన్ కావచ్చు ఉపయోగపడుతుంది. Hair oil and daily care shampoo and దాంతోపాటుగా ఫేస్ వాష్ ఇస్తున్నారు. ఇంకో దాంట్లో చూసుకున్నట్టయితే నోని అండ్ మిశ్రా మిలన్ డీప్ కాజల్ అండ్ జీటా ప్రీమియం స్పైసీ tea అనేది అల్ట్రామాటిక్ బట్టల కోసం అండ్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇలా ఈ ఆప్షన్లలో ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎవరైతే 1800 నుంచి 2000 రూపాయలు అంటే 1800 2000 రూపాయలు నుంచి 2400 అవుతుంది అలా తీసుకున్న వాళ్ళకి. అండ్ ఎవరైతే 100 PV users one of the best మేము అందరం యూజ్ చేస్తుంది. సో 100 PV offer ఎందుకు ఇది బెస్ట్ అంటున్నానంటే ఇక్కడ 60 PVలో చాయిస్ ఉంటుంది, ఆప్షన్ 1 ఆప్షన్ 2 ఉంటుంది. సో వీటిలలో కంపెనీ ఇచ్చిన ఈ యొక్క ఆప్షన్స్ ఎంచుకోవాలి. కానీ ఇక్కడ 100 PV అంటే 3000 నుంచి 3500 మధ్యలో అవుతుంది. ఎవరైతే 4 నెలలు వరుసగా కొనుక్కుంటారో 5వ నెల వాళ్ళకి 2515 రూపాయల వోచర్ వస్తుందండి. ఆ 2515 రూపాయలు డిస్ట్రిబ్యూటర్ ప్రైస్లో నచ్చిన ప్రోడక్ట్ తీసుకోవచ్చు. ఆ 2000 నచ్చిన ప్రోడక్ట్ ఇక్కడనే ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి 100 PVలో ఆప్షన్ ఉండదు, మీకు నచ్చింది తీసుకోవచ్చు. సో మీకు నచ్చిన ప్రోడక్ట్స్ని తీసుకోవచ్చు అనమాట. సో మేమందరం కన్సిస్టెన్సీగా యూజ్ చేస్తున్న ఆఫర్. అండ్ ఇంకో స్పెషల్ ఆఫర్ ఏంటి అంటే యానివర్సరీ సందర్భంగా ప్రవేశపెట్టారు, దాన్ని కంటిన్యూ చేస్తున్నారు. ఇదేంటంటే 100 PV ఏంటంటే మనకి 2వ తారీఖు నుంచి 18వ తారీఖు వరకు రీపర్చేజ్ ఆఫర్ ఉంటుంది. ఆఫర్లో 10% ఫ్రీ ప్రొడక్ట్ ఇస్తున్నారు. సో ఆఫ్టర్ that మనకి ఎవ్రీ మంత్ 19th నుంచి స్టార్ట్ అవుతుంది, రైట్? సారీ 15th నుంచి స్టార్ట్ అవుతుంది. 15th నుంచి 27th, 15th నుంచి 27th, sorry consistency offer 14వ తారీఖు అయిపోతుంది. అది అయిపోయిన తర్వాత మనకి నెక్స్ట్ ఆఫర్ ఏముంటుందని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు.
వాళ్ళ కోసం 100 పీవీ చేస్తే బెనిఫిట్ ఏంటి, ఎక్స్ట్రా బెనిఫిట్ ఏమైనా ఉంటుందా అంటే ఎస్ ఉంటుంది. సో వాళ్ళు ఎవరంటే 100 పీవీ చేసిన తర్వాత 14వ తారీఖు లోపు 100 పీవీ అయిపోయింది, కన్సిస్టెన్సీ ఆఫర్ యూటిలైజ్ చేసుకున్నారు. మరి నెక్స్ట్ ఎక్స్ట్రా ఏమైనా కస్టమర్స్ నుంచి కానీ లేకపోతే సెల్ఫ్ వాడాలన్నా ఏమైనా బెనిఫిట్ ఉందా అంటే 15వ తారీఖు నుంచి 27వ తారీఖు వరకు మీరు ఏదైతే ఎక్స్ట్రా పీవీ తీసుకుంటున్నారో 100 పీవీ తర్వాత ఎక్స్ట్రా పీవీ, అది మినిమం 20 పీవీ ఉండాలి. ఇక్కడ ఉంటుంది చూడండి. So minimum 20 PV and above తీసుకుంటారో వాళ్ళకి క్యాష్ బ్యాక్ అనేది రావడం జరుగుతుంది. వాళ్ళకి క్యాష్ బ్యాక్ అనేది రావడం జరుగుతుంది అనమాట. వాళ్ళకి ఎంత అంటే ఒక్క పీవీకి 4 రూపీస్ అనేది ఇస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఎక్స్ట్రా ఒక 20 పీవీ చేశారనుకోండి, 20 into 4 80 rupees cash back అనేది వస్తుంది. ఒకవేళ 400 చేశారనుకోండి, అట్లా మనకి ఎవ్రీ 4 ఒక పీవీకి 4 రూపీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఎక్స్ట్రా. ఇది స్పెషల్ ఆఫర్ అనమాట, రైట్. అండ్ దాని తర్వాత ఇంకా బెస్ట్ అండ్ బెస్ట్ ఆఫర్ ఏంటి అంటే ఇది ఫస్ట్ ఇన్వాయిస్. కొత్తగా జాయిన్ అయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ కొత్తగా జాయిన్ అయిన వ్యక్తులకి one of the best offer ఏంటి అంటే, ఎవరైతే కొత్తగా జాయిన్ అయిన వ్యక్తులు హెల్త్ పరంగా హెల్త్ ప్రొడక్ట్స్ యూజ్ చేయాలనుకుంటున్నారో లేదా మీ యొక్క టీంలో హెల్త్ కస్టమర్స్ వచ్చారో వాళ్ళకు ఒక గుడ్ న్యూస్ అనమాట. డబల్ ధమాకా ఆఫర్. ఇది వచ్చేసి 27వ తారీఖు వరకు ఉంటుంది. ఇంకా 2 డేస్ 3 డేస్ మాత్రమే. ఈరోజు 24, 25, 26, 27, 3 డేస్ మాత్రమే ఉండింది. ఇదేంటంటే ఎవరైతే కొత్తగా ఐడి చేసిన తర్వాత లేదా ఇంతకుముందు ఐడి చేసి కొనలేదో వాళ్ళ కోసం అన్నమాట. ఇదేంటంటే ఎవరైతే 100 పీవీ చేస్తారో హెల్త్ ప్రోడక్ట్ పైన, సో ఇక్కడ మనకు ఒక లిస్ట్ ఇచ్చారు. దీంట్లో కూడా ఆ లిస్ట్ అనేది నేను గ్రూప్లో షేర్ చేస్తాను. ఎవరైతే హెల్త్ ప్రొడక్ట్స్ తీసుకుంటారో కొన్ని ప్రొడక్ట్స్ దీంట్లో రావు. సో చాలా వరకు ప్రొడక్ట్స్ వస్తాయి. వాళ్ళు 100 పీవీ ప్రొడక్ట్స్ తీసుకుంటే ఎక్స్ట్రా 50 పీవీ ఇస్తారు. Extra 50 PV. For example వీళ్ళు 100 తీసుకుంటే 100లో 50% అంటే ఎంత? 50 PV. 100 + 50 150 PV అనేది యాడ్ అవుతుంది. ఇలాగా ఇస్తారు. ఎవరైతే 200 అండ్ అబోవ్ నుంచి 400 చేస్తారో వాళ్ళకి ఎక్స్ట్రా 100 ఇస్తారు. అంటే 200 పీవీ చేస్తే 200 ఇస్తారు, 300 చేస్తే 300 ఇస్తారు, 400 చేస్తే 400 ఇస్తారు. ఎంత చేస్తే అంత 100% అనేది ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇక్కడ 100 పీవీలో మాత్రం 50% ఇస్తారు. 150 చేస్తే దాంట్లో 50% 75 అలాగా ఇస్తారనమాట. ఇలా ఈ యొక్క ఆఫర్ని కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. 3 డేస్ మాత్రమే ఉంది. సో ఈ ఆఫర్ ద్వారా ఎవరైతే గోవా ట్రిప్కి రావాలని టార్గెట్ పెట్టుకున్నారో వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అనమాట. Not only Goa, cash back ఎక్కువ రావడానికి ఈ ఆఫర్ ఉపయోగపడుతుంది. ఇది పోస్టర్ ఐడి పైన ఇది ఎలా అనేది మీ సీనియర్స్ని కనుక్కోండి. సో ఎవరైతే ఇక్కడ చూడండి, 6 పాయింట్ 100 PV చేస్తారో 100 PVకి ఒక పాయింట్ ఇస్తారు. ఈ నెలలో ఎవరైతే 6 పాయింట్స్ చేస్తారో వాళ్ళకి మినిమం 2 డౌన్ లైన్స్, ఒక ఇద్దరు కొత్త వ్యక్తులు జాయిన్ చేసి 6 పాయింట్స్ చేయాలంటే ఒక్కొక్క వ్యక్తి నుంచి 300 PV జరిగితే, 300 PV జరిగితే అప్పుడు ఏమవుతుంది, ఒక పీవీకి 100 PVకి ఒక పాయింట్ కాబట్టి ఇక 2 డౌన్ లైన్స్తో ఒక్కొక్క డౌన్లో 3 పాయింట్స్ చేసినాం అంటే 300 పాయింట్స్ చేసినాం. 300 + 300 ఏమవుతుంది 600 అంటే 6 పాయింట్స్ అవుతుంది. దీని ద్వారా మీకు క్యాష్ బ్యాక్ వచ్చేసి 1200 వస్తుంది. అకౌంట్లో 1200 రూపాయలు అకౌంట్లో అనేది పడుతుంది. అండ్ అలాగే 12 పాయింట్స్ చేస్తే నలుగురితోటి, మినిమం నలుగురితోటి ఒక్కొక్కరితో 300 పాయింట్స్, ఒక్కొక్కరితోటి 300 పాయింట్స్, నలుగురితో నాలుగు మూల 1200 పాయింట్లు చేస్తే వాళ్ళ క్యాష్ బ్యాక్ 2500 రూపాయలు క్యాష్ బ్యాక్ వస్తుంది. 2500 క్యాష్ బ్యాక్ వస్తుంది. అలాగే ఆరుగురు కొత్త డిస్ట్రిబ్యూటర్ తీసుకొచ్చి ఒక్కొక్కరితో 300 PV చేసినట్టయితే 6 మూల 18 పాయింట్స్ అవుతుంది. 1800 PV అంటే 18 పాయింట్స్ అవుతుంది. దీంట్లో 2 ఆప్షన్స్ ఇచ్చారు. ఒక ఆప్షన్ వచ్చేసి 3800 రూపీస్ క్యాష్ బ్యాక్ కావచ్చు, బోనస్ వస్తుంది. లేదా ఎవరైతే ఈ 3800 వద్దు నాకు ట్రిప్ కావాలి అనుకుంటే స్పెషల్ హాలిడే ట్రిప్ అనేది, గోవా ట్రిప్ అనేది పెట్టడం జరిగింది. 3 days 2 nights. So కంప్లీట్గా కంపెనీ అనేది బేర్ చేస్తూ ఉంటుంది. సో ఇది ఒక బెస్ట్ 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 ఆఫర్ అనమాట. అక్కడ ట్రైనింగ్స్ ఉంటాయి 3 డేస్లో, మంచి 3 డేస్ కంపెనీ ట్రైనర్స్తో ట్రైనింగ్స్ ఉంటాయి, వర్క్షాప్ ఉంటుంది వెస్టేజ్ సిస్టమ్ గురించి అండ్ హెల్త్ ప్రొడక్ట్స్ గురించి, బ్యూటీ ప్రొడక్ట్స్ గురించి అండ్ లీడర్షిప్ ట్రైనింగ్ అనేది ఉంటుంది. సో 3 డేస్ ఉంటుంది. కంపెనీనే అక్కడ మంచిగా ఒక రిసార్ట్లో కావచ్చు, లేకపోతే 5 స్టార్ హోటల్లో కావచ్చు. సో అక్కడ మనకి అనేది కంపెనీ మనకి అరేంజ్ చేస్తుంది అనమాట. ఇలా బెస్ట్ అనమాట ఈ యొక్క ఆఫర్ అనేది ఇచ్చారు. సో ఎవరైనా మీరు ఈ ఆఫర్స్ మీద డౌట్ ఉంటే మీ సీనియర్స్ని కాంటాక్ట్ అవ్వండి. సో కంపెనీ ఇన్ని ఆఫర్స్ ఇస్తుంది మనం గెటిన్ అవ్వడం కోసం, మనం బెనిఫిట్స్ పొందడం కోసం. చూడండి, ఈ ఆఫర్స్ అన్ని వాడుకుంటే మనం ఎంత బెనిఫిట్ వస్తుందో తెలుసా, ఎంత సేవింగ్స్ అవుతుందో తెలుసా. చాలామంది రేట్ ఎక్కువ ఉందనే ఉద్దేశం ఉంటుంది. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే ఇవన్నీ ఆఫర్లు చూసుకున్నట్టు, ఇవన్నీ ఆఫర్లు మనం ఉపయోగించుకున్నట్లయితే చూడండి మనకు ప్రొడక్ట్ కాస్ట్ అనేది చాలా తగ్గుతుంది. ఇన్ని రకాల ఆఫర్స్ ఇస్తుంది కంపెనీ. సో అలాగే మనం కూడా చాలామంది ప్రాస్పెక్ట్స్ని, చాలామంది కస్టమర్స్ని క్రియేట్ చేయొచ్చు. సో ఎంతమంది కస్టమర్స్ని క్రియేట్ చేసుకుంటే అంత బాగా మనము బిజినెస్ అనేది చేయగలుగుతాం, అంత బాగా మనకి ఇన్కమ్స్ అనేది వస్తాయి. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఫోకస్ చేయండి, ప్రతి ఒక్క ఆఫర్ని తెలుసుకోండి, అవగాహన తెలుసుకోండి, అర్థం చేసుకోండి, అవగాహన తీసుకోండి. సో అప్పుడే ఆటోమేటిక్గా మీరు అనుకున్నది సాధించగలుగుతారు, చేయగలుగుతారు. చాలామంది కూడా సో ఈ నెలలో ఇంకా ఎలా చేయాలి, ఎలా చేయాలని ఆలోచిస్తున్నారు. ఈ ఆఫర్లన్నీ మీ మైండ్లో ఉండాలి, ఈ ఆఫర్లన్నీ మీరు ప్రమోట్ చేస్తూ ఉండాలి. కొత్తగా వచ్చిన వాళ్ళకి కావచ్చు, గ్రూప్స్లో కావచ్చు, స్టేటస్లో కావచ్చు, లేదా మీ యొక్క ఫ్రెండ్స్లో కావచ్చు, ఇలా వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పినట్టయితే ఖచ్చితంగా సో కస్టమర్స్ని క్రియేట్ చేయగలుగుతాం, మనం పెద్ద నెట్వర్క్ని క్రియేట్ చేయగలుగుతాం. దాని ద్వారా మనకి పెద్ద ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రమోట్ చేయండి, ప్రతి ఒక్క ఆఫర్ని ప్రమోట్ చేయండి. సో ఖచ్చితంగా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా మనకి 1 వీక్ టైం ఉంది. చివరి క్షణం వరకు మీ పోరాటం, మీ ప్రయత్నం ఆపకూడదు. ఎందుకంటే చివరి క్షణంలో కూడా అద్భుతాలు జరగవచ్చు, చివరి క్షణంలో కూడా అద్భుతాలు జరగవచ్చు. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చివరి క్షణం వరకు కూడా ప్రయత్నం చేయండి. Never give up. అయిపోయిందిలే ఇంకా కాదులే నెక్స్ట్ మంత్లో అనుకోకూడదు. ఎందుకంటే మనం చేసే ప్రయత్నం బలంగా ఉంటే, గట్టిగా ఉంటే ఖచ్చితంగా మనకు అన్నీ అనుకూలిస్తాయి అంటారు. సో కాబట్టి మరి ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేయండి. నేనేమంటున్నానంటే ప్రతి ఒక్కరు కూడా గోవా ట్రిప్లో, ఆల్రెడీ నేను గోవా వెళ్ళాను. సో ఆల్రెడీ నేను 3 కంట్రీస్ వెళ్ళాను. మళ్ళీ గోవా ఎందుకు వెళ్తున్నా అంటే ఎస్ 100% అక్కడికి వెళ్తే ఒక ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది, చాలా స్ట్రెస్ అనేది ఉండదు, చాలా ఫ్రెష్ మైండ్ తోటి వస్తుంటాం. ఎందుకంటే అది నాకు తెలుసు కాబట్టి గోవా అనేది ఖచ్చితంగా నేను వెళ్తా. సో నాకు అవసరం, నేను నా ఫ్యామిలీతో వెళ్తా, నేను 100% లాస్ట్ టైం కూడా వెళ్ళా. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఆఫర్ని టార్గెట్ పెట్టుకోండి. అండ్ నేను చెప్పినట్టు ఈ ఆఫర్లు ఎవరికి ఏది సూటబుల్ అవుతుంది, సూటబుల్ అయ్యే ఆఫర్ని వాళ్ళకి కరెక్ట్గా సజెస్ట్ చేయండి. ఆటోమేటిక్గా మీ యొక్క ప్రాస్పెక్ట్స్ అనేది ఖచ్చితంగా తీసుకుంటారు. ఎవ్వరు కూడా ఈ ఆఫర్స్ మిస్ చేసుకోకండి. ఓకే, సో ప్రతి ఒక్కరు కూడా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అలాగే కొత్త వాళ్ళకు కూడా గోవా ట్రిప్కి అచీవ్ చేసి ఎలిజిబుల్ అయ్యే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు కూడా మాతో పాటు గోవా ట్రిప్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, so yours Kiran Vallapatla, universal crown director, and thank you so much. All the best.